Welcome back to our channel అండి. యాక్చువల్గా ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశం ఏంటిదంటే, నార్మల్గా ఇంతకుముందు ప్రీవియస్ వీడియో కనుక మీరు చూసినట్లయితే నేను ఏం చెప్పానంటే గ్రూప్ 1 రిజల్ట్స్ మేబీ పొంగల్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయేమో అని చెప్పేసి చెప్పాను. అండ్ ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా గ్రూప్ 1 రాసి మెయిన్స్ రాసి ఒకవేళ వాళ్ళకి కనుక రాకపోతే వాళ్ళని ఎట్లా అంటే పాయింట్అవుట్ చేయకండి, నీకు రాలేదా, నాకు తెలుసు నీకు రాలేదు అని చెప్పేసి ఇట్లా అనకండి అని చెప్పేసి వీడియో పెట్టాను. అయితే నార్మల్గా బయట జరుగుతున్న డిస్కషన్ ఏంటిదంటే, అంటే నాకు టెలిగ్రామ్ గ్రూప్లో కొన్ని టెలిగ్రామ్ గ్రూప్స్లో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ అనమాట. అది నాకు తెలిసి ఏది పడితే అది నేను చెప్పను. అట్లా మీరు చూస్తూనే ఉంటారు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు గ్రూప్ 1 రిజల్ట్, గ్రూప్ 1 గురించి ఏమైనా అప్డేట్ వచ్చిందంటే వెంటనే వాళ్ళు చెప్పేస్తారనమాట. సో అట్లా వీడియోస్ చూసి అలా ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేస్తున్నాను. సో అది అయితే నాకు తెలిసిన విషయం ఏంటిదంటే, ఇంతకుముందు వీడియోలో కూడా ఒక సిస్టర్ చెప్పారు, అక్క ప్రతి ఒక్కరు ఎగ్జామ్ బాగా రాసాను, గ్రూప్ 1 మెయిన్స్ బాగా రాసాను అని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటే తనకు తెలిసిన వాళ్ళందరూ అన్నారట. తనకే కాదు నాకు తెలిసిన వాళ్ళు, నేను నా గ్రూప్ 1 మెయిన్స్ ప్రిపరేషన్లో మేము ఒక అంటే నాతో పాటు చదివిన వాళ్ళలో 5 మెంబర్స్లో వాళ్ళందరూ మంచి, అంటే మనం ఎవరితోటైనా చదివేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఎవరితోటైనా ట్రావెల్ చేస్తున్నాం ఇట్లాంటి ఎగ్జామ్స్లో అని అంటే వాళ్ళు మనకు సెట్ అయిన వాళ్ళు అయితేనే మనతో పాటు ఎండ్ వరకు ట్రావెల్ చేస్తారు. ఇప్పుడు నా గ్రూప్ 1లో కూడా మెయిన్స్ అప్పుడు నాతో పాటు నా ఫ్రెండ్స్ కావచ్చు, నా అంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయమైన బ్రదర్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, ఒక 5 మెంబర్ మేము టీమ్ లాగా ఉన్నామన్నమాట. సో నేను వాళ్ళతో డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు నాతో డిస్కస్ చేసినప్పుడు నీకు వస్తుంది అని నేను అనడం, మీకు పక్కా వస్తుంది అక్క అని వాళ్ళు అనడము, సో ఇదే జరుగుతుండే అనమాట. అంటే నార్మల్గా అనుకోవడం కాదు, వాళ్ళు ఏదో మనల్ని అన్నారని నేను వాళ్ళని అనడం కాదు, అందరూ అంత బాగా రాశారనమాట. సో నా ఒక్క సర్కిల్ ఎగ్జాంపుల్గా నన్ను ఒక్కదాన్నే తీసుకుంటే నేను ఒక సీరియస్ ఆస్పిరెంట్ని. సో నాకు తెలిసిన మేము చదివిన 5 మెంబర్స్ మేమందరం ఈక్వల్ నాలెడ్జ్తో ఉన్న వాళ్ళము, కొంచెం ఇంకా హై లెవెల్ నాలెడ్జ్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మా అందరికీ జాబ్లు వస్తే, నా సర్కిల్లో నా ఫ్రెండ్ సర్కిల్లో మా ఐదుగురికి వస్తే, ఇట్లా ఎంతమంది సర్కిల్ ఉన్నారు, వాళ్ళతో చదివిన వాళ్ళు, వాళ్ళతో రాసిన వాళ్ళు, ఇట్లా అందరు ఇదే అనుకుంటున్నారు. అంతకు అసలు ఎవరికి వస్తుంది అనేటువంటిది క్వశ్చన్ మార్క్. సో వచ్చినా రాకపోయినానండి మనం తీసుకుందాం ఒక మంచి, అంటే వస్తే మంచిదే, రాకపోతే ఇంకా నెక్స్ట్ టైం ట్రై చేయడమే, బాధ ఉన్నప్పటికీ కూడా. సో అయితే నార్మల్గా నేను జాయిన్ అవ్వండి అని చెప్పేసి అన్నాను కదండి. జాయిన్ అయిన తర్వాత నేను వీడియోస్ ఇవాళ అసలు నేను చాలా బిజీగా ఉంటానండి. మీరు అనుకోవచ్చు యూట్యూబ్లో పొద్దాక వీడియోలు పెడుతుంది మాకు పని పాట లేదా అని చెప్పేసి మీరు అనుకోవద్దు. నేను వీడియో కూడా నేను చూపిస్తాను, ఈ వీడియోలో ఎండ్లో నేను ఒక షార్ట్ వీడియో పెడతాను చూడండి. నాకు పనులు ఉంటాయి, నాకు ఇంట్లో పిల్లలు ఉన్నారు, నేను అన్నీ చేసుకుంటాను పనులు, కేవలం యూట్యూబ్ మీదనే పడి అప్పుడు వీడియో తీస్తుంది అని చెప్పేసి అనుకోవద్దు. నా జాయిన్ అయిన తర్వాత ఎందుకు మీరు వీడియోస్ చూడట్లేరు, ఇంత కష్టంలో ఇన్ని వర్క్స్ చేసుకుంటూ కూడా నేను మీకోసం వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అసలు అదే పాలిటీ షార్ట్ నోట్ మేకింగ్, ఆ వీడియోస్, ఆ క్లాసెస్ నేను నార్మల్గా యూట్యూబ్లో పెడితే ఇప్పటికి నేను 4 క్లాసెస్ అప్లోడ్ చేశాను, ఇంకా 2 క్లాసెస్ కూడా రెడీగా ఉన్నాయి, అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో అవి కనుక నేను పెడితే నిజంగా చెప్తున్నాను కదా, మినిమం టు మినిమం 5000 వ్యూస్ దాకా వస్తాయండి. నేను ఇక్కడ వ్యూస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే 1 view equal to 1 person, 5000 members దాకా చూసే వాళ్ళు రెడీగా ఉన్నారు. కానీ మీరు డబ్బులు కట్టి జాయిన్ అయిన తర్వాత నేను వాళ్ళని చూడమని అనను. ఇప్పుడు ఒకవేళ నేను ఏదే క్లాసెస్ కనుక యూట్యూబ్లో పెడితే నేను వాళ్ళని చూడండి చూడండి అని నేను అనను, it's their wish. కానీ మీరు డబ్బులు కట్టి జాయిన్ అయిన తర్వాత మీరు ఎందుకు చూడట్లేరు? నేను ఈరోజు 2 వీడియోలు పోస్ట్ చేశానండి. నేను కాన్స్టిట్యూషనల్ బాడీస్లో ఎలక్షన్ కమిషన్ గురించి చెప్పాను, యూపీఎస్సీ గురించి చెప్పాను, ఎస్పీఎస్సీ గురించి చెప్పాను, ఫైనాన్స్ కమిషన్ గురించి చెప్పాను. Next GST council, NCSC for sorry NCSCs, NCSTs ఇక్కడ వరకు నేను చెప్పాను అనమాట. ఈరోజు ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి నా దగ్గర. నేను ఫైనాన్స్ కమిషన్ వరకు వీడియోస్ రిలీజ్ చేశాను. 4 బాడీస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. Constitutional bodies, what are constitutional bodies, what are non constitutional bodies అని చెప్పేసి ఒక ఫోర్ బాడీస్ వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ రోజు అన్ని కంప్లీట్ అయిపోయినాయి ఈ 4. మిగతా 3 ఉన్నాయి, అవి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఈ రోజు నైట్ వరకు. గ్రూప్ 2 కోసం, ఏపీపీఎస్సీ గ్రూప్ 2 కోసం మాకు ఫాస్ట్గా కంప్లీట్ చేయండి అక్క అని సిస్టర్స్ ఎంత పెద్ద పెద్ద మెయిల్ పెడుతున్నారు. ప్లీజ్ అక్క మీ రివిజన్ బాగుంది, మీ రివిజన్ బాగుంది అని చెప్పేసి అంటున్నారని కుదరకపోయినా కూడా నేను వీడియోస్ చేస్తున్నాను. మీరు ఎందుకు చూడట్లేరు? రీసెంట్గా నేను అప్లోడ్ చేసిన వీడియోలో 13 వ్యూస్ ఉన్నాయి. ఎందుకు ఇంతగానం అంటున్నానంటే మీరు జాయిన్ అయిన ఉద్దేశమే అది కదా. ఓకే, మీకు బిజీగా ఉంటే ఓకే, కానీ పొద్దున పెట్టిన వీడియో సార్ ఇప్పుడు పెట్టిన వీడియోకి 13 మంది చూసి నేను చూపిస్తా కూడా ఎంతమంది జాయిన్ అయింది తెలుసా అండి. నేనేం అబద్ధం ఆడట్లేనండి. నేను ఎంతమంది జాయిన్ అయ్యారో కూడా నేను మీకు చూపిస్తాను. జాయిన్ అంటే మాకు మెంబర్షిప్ అన్నట్టు కదా. నేను ఇక్కడ ఇగో మీకు లైవ్లోనే చూపిస్తాను. ఎగ్జాక్ట్లీ ఈ టైంకి నేను వీడియో తీసే ముందు ఎంతమంది ఉన్నారనేది చూపిస్తాను. ఇదిగోండి చూడండి, your memberships offer అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ చూడండి. రీసెంట్ యాక్టివిటీలో నేనేం నెంబర్స్ కౌంట్ చేయనులేండి, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇదిగో చూడండి, వీళ్ళందరూ మన ఛానల్ని అంటే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరూ. ఈ బ్యాడ్జే ఇక్కడ స్టార్ బ్యాడ్జ్ ఉంది కదా, బ్లూ కలర్ స్టార్ బ్యాడ్జ్, ఇదే అనమాట మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరికీ. చూడండి స్క్రోల్ చేస్తున్నాను, నేనేమి కట్ చేయట్లేను, మీ ముందే స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇంతమంది అండి, అంటే ఎగ్జాక్ట్లీ 91 మెంబర్స్ అండి వీళ్ళు జాయిన్ అయిన వాళ్ళు. సో ఇంతమందిలో ఎంతమంది చూసిండ్రు అనేది కూడా నీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, మెంబర్స్ ఓన్లీ అంటే ఇక్కడ చూడండి ఈ వీడియోస్లో మెంబర్స్కి మాత్రమే కనబడే వీడియోస్ అనమాట ఇది. సో చూడండి ఎంతమంది చూస్తున్నారు. ఇది 14 మెంబర్స్ చూసారు, 4 అవర్స్ అవి 36 మెంబర్స్ చూసారు. ఇది నిన్నటి వీడియో 65 మెంబర్స్ చూసారు. వన్ డే ఇవేమో 200, 119 ఇట్లా చూసిండ్రు. కానీ మొత్తానికి సబ్స్క్రైబ్ అంటే మెంబర్షిప్ తీసుకున్నది ఎంతమంది అని అంటే 91 మెంబర్సే. ఇంకా నేను కొన్ని వీడియోస్ కూడా షూట్ చేసి పెట్టాను. సో నేనేమో ఇంత టైం నిజంగా చెప్తున్నానండి, సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రమే జాయిన్ అవ్వండి. నా మీద అశోక్ నగర్లో ఇన్స్టిట్యూట్ పెట్టండి అక్క, కోచింగ్ సెంటర్ పెట్టండి అక్క అని చెప్పేసి అంటున్నారు. మనకంత సీన్ లేదండి. యూట్యూబ్లోనే క్లాసెస్ చెప్తుంటే ఎవరు చూస్తలేరు, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేరు. పోయి కోచింగ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ చేస్తానా అంత లేదు. ఏమో ఎవరైనా జాయిన్ చేస్తే ఫ్యాకల్టీగా జాయిన్ అవుతా కావచ్చు. అదేనండి, నార్మల్గా నేను వీడియోస్ పెట్టినప్పుడు చూడండి, నోట్స్ రాసుకోండి. మీరు చెప్పిందే కదండి, మీరు అడిగిందే నేను చేస్తున్నాను. మీరు అడిగింది నేను చేసినప్పుడు మీరు చూడకపోతే ఎందుకు చెప్పండి. సో ఇంకొకటి, నాకు అసలు ఎందుకు నేను భయపడుతున్నాను అని అంటే ఇంగ్లీష్ అండి, క్వాలిఫైయింగ్ పేపర్. నేను ఇంతగానం గ్రూప్ 1 నిజంగానే మీరు మెయిన్స్ బాగా రాసిండ్రు కదా అక్క, అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు అని చెప్పేసి కమెంట్ చేస్తున్నారు అనమాట సిస్టర్స్, బ్రదర్స్ కూడా. అసలు మీరు భయపడడానికి రీజన్ ఏంది, మీరు నిజంగా భయపడే వాళ్ళైతే గ్రూప్ 1 ఆఫీసర్ కారు అని చెప్పేసి, గ్రూప్ 1 ఆఫీసర్ యొక్క లక్షణాలు ఇవి కావు అని చెప్పేసి అంటే సీరియస్లీ చెప్తున్నా, రిజల్ట్స్ అప్పుడు నేననే కాదు, ఐఏఎస్ ర్యాంక్ 1 కూడా అనుదీప్ దురిశెట్టి సార్ కూడా, వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా ఆ పలానా టైంకి భయపడిన వాళ్ళే, అసలు వస్తుందా రాదా, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇదే సైకిల్ రిపీట్ అవుతామా, మళ్ళీ ఇందులోనే కూరుకుపోతామని చెప్పేసి అనుకున్న వాళ్ళే. భయం లేకుండా ఎవరుంటారండి రిజల్ట్స్ అంటే? అంత ధైర్యం ఉండే వాళ్ళు ఎవ్వరు లేరు, గుండె నిబ్బరం చేసుకొని ఉండేవాళ్ళు.
సో అట్లా రిజల్ట్ చూసి భయపడే వాళ్ళు గ్రూప్ 1 ఆఫీసర్ కాదు అనడం కూడా it's not correct statement. ఇంకొకటి ఏంటంటే ఇంగ్లీష్ అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూపీఎస్సీ కనుక తీసుకుంటే యూపీఎస్సీ ప్రాసెస్ అందరికీ తెలుసు కదండి. ప్రిలిమ్స్లో 2 పేపర్స్ ఉంటాయి. First paper general studies, second paper CSAT. CSAT పేపర్ని heart of the UPSC exam అని ఎందుకంటారు తెలుసు కదా. సీసాట్ క్లియర్ చేస్తేనే మనకు జిఎస్ పేపర్ వాల్యూ అంటే పేపర్ 1 అనేటువంటిది అది వాల్యుయేషన్ అనేటువంటిది కరెక్ట్ అవుతుంది. అంటే అది క్లియర్ చేస్తేనే మనకు జిఎస్ మార్క్స్ అనేటువంటివి బయటకు వస్తాయి. నువ్వు సీసాట్ క్లియర్ చేయకుండా నీకు జిఎస్లో 100 120 వచ్చినా కూడా వేస్టే కదా. ఇది క్లియర్ చేస్తేనే ఇది. నువ్వు సీసాట్లో 60 మార్కులు వచ్చి నీకు పేపర్ 1లో కనుక 70 మార్కులు వచ్చినా కూడా వేస్టే. అది నేను అనేది. సో నేను ఎందుకు ఇంత భయపడుతున్నానంటే సీసాట్ అంటే అది క్లియర్ చేస్తేనే టోటల్ ఎంటైర్ యూపీఎస్సీ ప్రాసెస్ అనేటువంటిది ఇది పోతుంది, అంటే ముందుకు వెళ్తుంది. అది క్లియర్ చేస్తేనే నువ్వు ఇందులో మంచిగా ఉండి అందులో మంచిగా లేదనుకోండి, నువ్వు ఇంకా మళ్ళీ కమ్ టు జీరో, మళ్ళీ అగైన్ మళ్ళీ ప్రిలిమ్స్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాల్సిందే. ఇక్కడ కూడా సిమిలర్లీ మనకు గ్రూప్ 1 మెయిన్స్లో, ఇది ప్రిలిమ్స్లో లేదులేండి మనకు, కానీ యూపీఎస్సీలో ప్రిలిమ్స్ ఇనిషియల్ స్టేజ్లోనే అది ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు గ్రూప్ 1 మెయిన్స్లో ఇంగ్లీష్ అనేటువంటి క్వాలిఫైయింగ్ పేపర్ ఉంది కదా, ఆ క్వాలిఫైయింగ్ పేపర్ క్లియర్ చేస్తేనే మనకు మిగతా పేపర్స్ అంటే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తామన్నమాట. సో అది కనుక నువ్వు గ్రూప్ 1 మిగతా అన్ని పేపర్లు మనకు ఇన్ని పేపర్స్లలో మిగతా ఫస్ట్ పేపర్ నుంచి వెళ్ళి సిక్స్త్ పేపర్ వరకు నువ్వు ఎంత మంచిగా రాసినా, ఎంత ఎక్స్ట్రాడినరీగా రాసినా, ఇన్ కేస్ నువ్వు కనుక క్వాలిఫైయింగ్ మార్క్స్ కనుక రాలేదు ఇంగ్లీష్లో అంటే వేస్ట్, ఇంకా నీది అసలు పేపర్స్ కూడా ఎవరు ఇంకా చూడరు, ఇంకా వేస్ట్. సో ఇదన్నమాట జరిగేది. నేను అందుకనే ఇంగ్లీష్ గురించి కూడా భయపడుతున్నారా మీరు, ఇంత సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందని అంటున్నారు కదా మీరు అని చెప్పేసి అనుకోవచ్చు. యాక్చువల్గా ఇంగ్లీష్ ఏం జరిగిందంటే అది పేపర్ చూసిన వాళ్ళకి కొన్ని ఎట్లా అంటే నేను మినిమం మార్క్స్ వేసుకున్నా. జనరల్ కేటగిరీ వాళ్ళకి ఇంగ్లీష్లో 60 మార్క్స్ రావాలి, మనకు టోటల్ 150 మార్క్స్ కదా, 150 మార్క్స్లో 40% రావాలి జనరల్ వాళ్ళకి. అంటే 150లో 40% అంటే 60 మార్క్స్ కదా. సో నేను అన్ని ఎట్లా వేసుకున్నానంటే ఇప్పుడు ఎస్ఏ మనం నార్మల్గా పారాగ్రాఫ్ రైటింగ్ కుదించి రాయడం అని పారాగ్రాఫ్ ఒకటి వచ్చింది, ఇంకా పారాగ్రాఫ్ నుంచి క్వశ్చన్స్, నెక్స్ట్ లెటర్ రైటింగ్, ఇంకా కొన్ని వర్డ్స్ ఇచ్చేసి నౌన్ అయితే ఎట్లా రాస్తావు, అడ్వర్బ్ అయితే ఎట్లా రాస్తావు అని చెప్పేసి కొన్ని వచ్చాయి కదా. కొన్ని సిల్లీ చెప్తే నమ్మరు, నేను కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి కదా, అవి కూడా తప్పు చేసిన, సిల్లీ మిస్టేక్ చేసిన. ఎప్పుడు మనం వినే వర్డే టుమారో అనేటువంటిది, ఎప్పుడైనా మనం వినే వర్డే, అక్కడ టుమారో స్పెల్లింగ్ నేను ఏందో రాసొచ్చిన, డబల్ ఎం పెట్టినా అది డబల్ ఎమ్మా సింగిల్ ఎమ్మా, డబల్ ఎమ్మా సింగిల్ ఎమ్మా అని కన్ఫ్యూజన్ వచ్చింది. అంటే ఆ పాయింట్ ఆఫ్ టైంలో నిజంగా మనకు తెలుసు అది, కానీ ఆ పాయింట్ ఆఫ్ టైంలో నిజంగా క్వశ్చన్ మార్క్ వస్తుంది అనమాట, అది మనం ఎప్పుడు చూసిన వర్డ్ అయినా. సో ఇట్లాంటి మిస్టేక్స్ నేను కొన్ని చేశాను. అండ్ లెటర్ రైటింగ్కి ఎన్ని మార్క్స్ వేస్తారో తెలియదు. నేను బయట జరుగుతున్న టాక్ ఏంటంటే 3 4 అంతకంటే ఎక్కువ వేయరు అని అంటే ఇట్లా అన్ని క్యాలిక్యులేట్ చేసి వస్తే నిజంగా 61 62 అట్లా అనిపించింది అనమాట. ఇంకా కొన్ని వాయిస్ ఇండైరెక్ట్ అవి ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు పారాగ్రాఫ్ నుంచి క్వశ్చన్స్ రాయమని ఇట్లాంటి అన్నిటి వాటికి బైకి బై వేస్తారా అనేటువంటిది ఒక డౌట్. ఇప్పుడు వాయిస్ కానీ ఆపోజిట్ వర్డ్స్ కానీ మీనింగ్స్ కూడా మీనింగ్స్ కూడా కొన్ని కొన్ని సిల్లీగా కూడా ఆన్సర్ చేసి వచ్చాను రాక ఆ పర్టికులర్ టైంలో. టైం సరిపోయింది, టైం సరిపోకని కాదు, కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ చేశాను. సో అదే భయం వేస్తుంది అసలు ఇంగ్లీష్లో కనుక. అంటే మిగతా ఒక్కొక్క కేటగిరీ వాళ్ళకి ఒక్కొక్కలా ఉన్నాయండి, బీసీ వాళ్ళకి ఒకలా, జనరల్ వాళ్ళకి ఒకలా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఒకలా. సో అట్లా జనరల్ వాళ్ళకి 60 మార్క్స్ రావాలి. ఎస్ఏలో కనుక ఒకటి అంటే మనం పేరాగ్రాఫ్ రైటింగ్ కొన్ని ఉన్నాయండి, అందులో లెటర్ రాయడం. సో వాటికి నేను వేసుకున్న మార్కులు 3, 4, అంతకంటే తక్కువ వేసారనుకోండి ఇంకా అవుట్ ఆఫ్ the race అయిపోతాను నేను, అదొక భయం. మిగతా ఎంత ఎస్ఏ పేపర్, మిగతా ఎన్ని పేపర్లు అయినా సరే, మిగతా 1 to 6 papers ఎంత బాగా రాసినప్పటికీ ఇంగ్లీష్ అనేటువంటిది అదే కీలక పాత్ర పోషిస్తుంది. దాని గురించి నేను భయపడుతున్నాను. వన్స్ ఇది కనుక బయటపడ్డాము అని అంటే ఓకే, పేపర్లు అయితే యావరేజ్ అండి, అంటే మరీ ఎక్స్ట్రాడినరీ అని చెప్పను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. ఇప్పుడు దీని మార్క్స్ బయటకు వస్తే అప్పుడు మనం రాసింది ఆర్డినరా, యావరేజా, ఎబో యావరేజా, ఎక్స్ట్రాడినరీయా అది మనకు డిసైడ్ అవుతుంది. మార్క్స్ బట్టి డిసైడ్ అవుతుంది. అంటే మార్క్స్ బట్టి డిసైడ్ అవుతుంటే మనం రాసింది కరెక్టే, కానీ అక్కడ వాళ్ళు ఎట్లా ఎవాల్యుయేట్ చేస్తారు అనేటువంటిది కూడా తెలవాలి కదా. ఒక్కొక్క క్వశ్చన్కి యావరేజ్గా ఎన్ని మార్క్స్ వేస్తారు. ఇదే ఫస్ట్ టైం మన తెలంగాణలో గ్రూప్ 1. సో ఇంతకుముందు వాళ్ళు ఎవరైనా రాసి ఉంటే మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మరి ఇంత స్ట్రిక్ట్గా చేస్తున్నారు అంటే ఎన్ని మార్క్స్ వేస్తారో అదొక డౌట్ ఉంటుంది కదా. అదే ఇంగ్లీష్ పేపర్ మీదనే నాకు డౌట్. మీరు మరీ ఇంత సిల్లీగా ఇంగ్లీష్ గురించి కూడా మీరు చెప్పకండి అని అనొద్దు. మీరు నిజంగా సిన్సియర్ ఆస్పిరెంట్స్ కానీ నార్మల్గా గ్రూప్ 1 మెయిన్స్ రాసిన వాళ్ళ దగ్గర పోయి ఒకసారి ఇంగ్లీష్ పేపర్ తీసుకొని ఒకసారి వాళ్ళ మార్క్స్ క్యాలిక్యులేట్ చేయండి, మీకే అర్థమవుతుంది. వాళ్ళని అడగండి అసలు ఎన్ని మార్క్స్ వస్తాయి నీకు అని చెప్పేసి అడిగి చూడండి, వాళ్ళు చెప్తారు. సో అదే అనమాట. సో నేను అప్కమింగ్ ఆస్పిరెంట్స్ అందరికీ ఏం చెప్తున్నానంటే క్వాలిఫైయింగ్ పేపర్స్ని అస్సలు తక్కువ అంచనా వేయొద్దు. నాకు తెలిసిన ఒక సీనియర్ అక్క, మా కాలేజ్ అక్క, తను యూపీఎస్సీ రాసిందనమాట. తనకి ఎప్పుడు తెలుగు పోతుండే క్వాలిఫైయింగ్ పేపర్లో. క్వాలిఫైయింగ్ పేపర్ మనకు యూపీఎస్సీలో 2 ఉంటాయి కదా, ఇంగ్లీష్ తెలుగు. ఎప్పుడు తెలుగు పోతుండేనంట. అక్క మస్తు చెప్తుండే నాకు. మిగతా తన ఆప్షనల్ బాగా పర్ఫామ్ చేస్తుంది అనమాట. తన ఆప్షనల్ కూడా ఆంథ్రపాలజీ, సో నాది ఆంథ్రపాలజీ. సో తను ఎప్పుడు చెప్తుండే అనమాట క్వాలిఫైయింగ్ పేపర్స్ని అస్సలు తక్కువ చేయొద్దు, క్వాలిఫైయింగ్ పేపర్స్. అందుకనే నేను Telugu literature first optional Telugu literature తీసుకోవడానికి రీజన్ కూడా అదే అనమాట. సో చాలామంది అడుగుతారు మీరు తెలుగు లిటరేచర్ ఎందుకు తీసుకున్నారు ఫస్ట్ టైం, మళ్ళీ తర్వాత ఆంథ్రపాలజీకి ఎందుకు షిఫ్ట్ అయిను అని చెప్పేసి అంటుండే. సో నేను తెలుగు ఆప్షనల్ అక్క చెప్పడం వల్లనే తీసుకున్నాను, నాకు తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ అది పోతుండే ఎప్పుడు అని చెప్పేసి అక్క చెప్తుండే. సో అట్లా ఇనిషియల్ టైంలో అందుకని నేను తెలుగు ఆప్షనల్ పెట్టేదాన్ని, మనం అప్లై చేసేటప్పుడు పెడతాం కదా అన్ని. సో అట్లా పెట్టి బుక్స్ తెచ్చుకున్నాను అనమాట. సో అది భయము. నార్మల్గా భయపడే వాళ్ళు గ్రూప్ 1 ఆఫీసర్కి రావద్దు, సిల్లీగా ఇంగ్లీష్ పేపర్ని అంటే చులకనగా అట్లా చేయకండి, ఇంగ్లీష్ పేపర్ని చులకనగా చూడడం అట్లా చేయకండి, దానికి కూడా బాధపడతారా అని అనొద్దు. టైం అండి, ఆ అక్క బాగా చదువుతుంది. ఆ అక్క మా సీనియర్, సూపర్ సీనియర్ అనమాట. తను సూపర్ జెమ్ అనమాట. తనకు 89% ఎంత ఉండిందనమాట. తను బాగా చదువుతుంది. సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూనే సివిల్స్కి ప్రిపేర్ అయ్యేది. సో టచ్లో ఉండేదాన్ని, తను చెప్పేదన్నమాట గైడెన్స్. ఇప్పుడు మొత్తం బంద్ చేసింది అనుకోండి. సో అదనమాట మొత్తానికి నేను చెప్పానని అనుకుంటున్నాను. భయపడడానికి రీజన్ ఇదే, ఫస్ట్ టైం కదా గ్రూప్ 1 రిజల్ట్స్. అంటే నార్మల్గా చెప్తున్నానండి, నేను ఎవరిని భయపెట్టట్లేను, సినారియో చెప్తున్నాను. అంటే క్వాలిఫైయింగ్ పేపర్స్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు అని చెప్పేసి చెప్తున్నాను. అండ్ that నేను ఇంగ్లీష్ని ఏమంటారంటే అందరూ వన్ డే ముందు చదువుకొని పోతే అయిపోతుంది అని చెప్పేసి అంటారు, కానీ అందులో కూడా నేర్చుకోవాల్సిన చాలా ఉంది. ఎందుకంటే నేను one day before English exam రాసేటప్పుడు నిజంగా భయమేసింది అసలు. లెటర్ రైటింగ్ కూడా ఇట్లా రాయాలి అని అన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, మన అఫీషియల్గా రాసే ఆ లెటర్స్ వేరుంటాయి, దానికి ప్రొఫార్మా వేరుంటుంది. ఫ్రెండ్స్కి రాసే లెటర్ వేరు ఉంటుంది. అంటే నార్మల్గా మనం ఎట్లా పడితే అట్లా రాస్తూ ఉంటాము, కానీ కాదు. నేను అంటే కమింగ్ వీడియోస్లో చెప్పడానికి ట్రై చేస్తానండి. సంక్రాంతికి ఊరెళ్ళి వచ్చిన తర్వాత నేను ఇంగ్లీష్కి ఏ బుక్ తీసుకున్నాను అంటే ఏమేమి ఉంటాయి సిలబస్ అవన్నీ కొంచెం డీకోడ్ చేద్దాము. అంటే నేను చాలా నేర్చుకున్నానండి. అదే అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఓకేనా, బాయ్ అండి.
యాక్చువల్లీ రేపు ఊరు వెళ్తున్నాం కదండి, రేపు మా చిన్న పాప బర్త్డే కూడా కదా. సో అమ్మ రేపు నువ్వేం చేయవా అని చెప్పేసి మా పాప bagara rice, chicken fry, chicken curry అన్నీ అడిగిందనమాట. సో నా పిల్లలు ఎప్పుడు ఏది అడిగినా నేను చేసి పెడతానండి. అండ్ నిన్నటి రోజు తను ఏం అడిగిందంటే భక్షాలు అడిగింది, అంటే టమాటా పచ్చడి కూడా అడిగిందనమాట. సో ఇదేమో చికెన్ నార్మల్ పులుసు, ఇదేమో బగారా రైస్. నా పాపకు భక్షాలు అంటే చాలా ఇష్టము. సో భక్షాలు చేశాను. అంటే టమాటా పచ్చడి ఇట్లాంటి పచ్చడి అంటే తనకి ఇష్టం అనమాట, తొక్కు పచ్చడి లాగా. సో భక్షాలు కూడా అడిగింది, చేశాను అనమాట. నాకు ఉంటుందండి, నాకు కొంచెం పర్సనల్ టైం ఉంటుంది, అప్పుడు నేను అన్నీ చేసి పెడుతూనే ఉంటాను. మరి యూట్యూబే నాకు ఫుల్ టైం కాదు. సో అంతేనండి. మా పాప అంటుంది ఇక్కడ ఈ షార్ట్ వీడియోలో, అమ్మ నా బర్త్డే రేపు ఉందని చెప్పవా అని చెప్పేసి. ఓకేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.